मास् <laughs>

చూడమ్మా ఇప్పుడుండే వాళ్ళు కూడా ఇక్కడ అంతా యాభై పెట్రోల్ ఉన్నాయి మీరందరూ కూడా తీసుకోవాల్సింది కూడా మీరు తెలియజేస్తున్నాం ఉంటాడు అందరూ కూడా విఆర్ఓ దగ్గర పట్టాలు ఉన్నాయి మీరు అందరూ కూడా వాటిని కలెక్ట్ చేసుకొని తీసుకోండి సరేనా ముదరంపల్లి గ్రామంలో ఒక మంచి కార్యక్రమానికి మనం శ్రీకారం తొట్టుపోతా ఉన్నాం దాదాపు నలభై ఏడు ఇండ్ల పట్టాలు పంపిణీ చేసే కార్యక్రమం ఈరోజు తీసుకోబోతా ఉన్నాం మండలం మొత్తం కూడా దాదాపు రెండు వేల నాలుగు వందల పైన హౌస్ లైట్ పట్టాలు ఇప్పటికే కూడా అందించడం కూడా జరిగింది ఈరోజు ఎవరికైతే పట్టా ఇస్తామో వాళ్ళందరికీ కూడా శాశ్వతంగా గృహ నిర్మాణానికి కావలసినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో వాటిని కూడా త్వరలోనే శాంక్షన్ మీకు వస్తుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను ముదరంపల్లి గ్రామం ఎప్పటి నుంచినో అప్పుడే భాస్కర్ రెడ్డి చెప్పినట్టు పోటా పోటీగా ఉండేటువంటి గ్రామం తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా కీర్తిశేషు సుబ్బారెడ్డి గారు ఈ గ్రామంలో జిల్లా స్థాయిలో నాయకత్వం ఉండిన ఈ గ్రామవాసిగా ఆనాటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి అంకిత భావంతో పనిచేసినటువంటి వ్యక్తి ఈ గ్రామం ఆ రోజు నుంచి కూడా పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నటువంటి గ్రామం ముద్రంపల్లి గ్రామం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా మొన్న ఎన్నికల్లో చిన్న గ్రామమైన ఈ మండలంలో అతి చిన్న గ్రామ పంచాయతీల్లో ఈ గ్రామ పంచాయతీ కూడా ఒకటి ఒకటే గ్రామం ఒకే గ్రామ పంచాయతీ ఇంత చిన్న గ్రామంలో నూట పన్నెండు ఓట్లకు పైన మెజార్టీ ఇచ్చారంటే మీకు నిజంగా కూడా మనస్ఫూర్తిగా చేతులు ఎక్కి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా ఏ పని ఉన్న ఏ కార్యక్రమం అయినా గ్రామానికి సంబంధించి ఇది వరకు కూడా రాజకీయాలకు అతీతంగానే ఈ గ్రామంలో చాలా కార్యక్రమాలు చేశాం త్రాగునీటికి సంబంధించి కానీ రోడ్లు కానీ ఈరోజు మనం వేసినటువంటి అన్ని గతంలోనే హౌసింగ్ స్కీమ్ కానీ అన్నీ కూడా ఈ గ్రామంలో ఏ ఇబ్బంది లేకుండా గతంలో చేశాం దానికంటే మిన్నగానే రాబోయే కాలంలో కూడా ఆ కార్యక్రమాలన్నీ కూడా మీకు చేసి ఇవ్వడానికి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ముందుంటారని చెప్పి మరొకసారి మీకు తెలియజేసుకుంటా ఉన్నా ఇకపోతే ఇంకొక రెండు మూడు విషయాలు ఈ సందర్భంగా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తా ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కొన్ని హామీలు మీకు ఇచ్చారు అప్పుడే పార్టీ అధ్యక్షులు దానికి సంబంధించి ఒక ట్రెండ్ మేము కంప్లీట్ చేశామని చెప్పారు వస్తానే మూడు వేలను నాలుగు వేలు పెన్షన్ చేసినాం అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చాం రేపు స్కూల్స్ రివోపెన్ అయ్యేటప్పటికే తల్లికి వందనం కార్యక్రమం కింద ఎవరైతే బిడ్డలు ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురున్నా కూడా ఆ రోజు చెప్పినటువంటి మాట ప్రకారం స్కూల్ రివోపెన్ అయితేనే ఆ తల్లుల ఖాతాలో ఆ యొక్క కార్యక్రమం వేస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇదివరకే ప్రకటించడం జరిగింది త్వరలోనే ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకుంటా ఉన్నాం ఇకపోతే మహిళా సోదరి మనులకు ఫ్రీ బస్సు సౌకర్యం కూడా ఆ రోజు అనౌన్స్ చేయడం జరిగింది అది ఆగస్టు పదిహేను ఆగస్టు పదిహేనవ తేదీ ఏదైతే ఒక పెద్ద కార్యక్రమం ఆ రోజు మనం చేయబోతా ఉన్నామో ఆ రోజు నుంచి కూడా ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పిస్తానని చెప్పి ఈ రోజే ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగిందని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నారు ఇకపోతే చాలా మందికి కార్డులకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి ఈరోజు కొత్తగా కార్డులో ఎన్రోల్ చేసుకోవడంలో కానీ కార్డుల్లో డిలీషన్ చేసుకోవడంలో కానీ దానికి సంబంధించి కూడా ఆల్రెడీ ఆన్లైన్లో ఓపెన్ చేయడం జరిగింది అది కూడా త్వరితగతిన ఏదైతే ఈ సమయంలో ఎవరైతే అర్హులైనటువంటి వాళ్ళు బీపీఎల్ ఫ్యామిలీస్ ఉన్నారు మీరు కొత్తగా చేర్పే దాంట్లో కానీ కొత్తగా దాంట్లో డిలీషన్స్ కానీ ఆ కార్డులకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు ఈరోజు ఓపెన్ అయినాయి కాబట్టి దాన్ని కూడా మీరు ఉపయోగించుకోమని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా ఇకపోతే పెన్షన్లకు సంబంధించి ఎన్నికలైన తర్వాత కొత్త పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం ఇంకా మొదలుగాల ఈ మధ్యనే ఆ పెన్షన్లకు సంబంధించి కూడా ఎవరైతే భర్తలు చనిపోయినటువంటి వితంతువులు ఉన్నారో వారందరికీ దాదాపు ప్రతి ఒక్కరికి కూడా కొత్తగా పెన్షన్ అర్హులైనటువంటి వాళ్ళకందరికీ కూడా ఆ పెన్షన్ సౌకర్యం కలిగించడానికి కూడా మరి సచివాలయాల్లో దానికి సంబంధించి కూడా మీరు అప్లికేషన్స్ తీసుకునేటువంటి పరిస్థితి ఉంది దాన్ని కూడా మీరు ఉపయోగించుకోమని చెప్పి మీరు దృష్టికి తెస్తా ఉన్నారు కార్యక్రమాలు వీటన్నిటినీ కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్ని అవకాశాలను కూడా సద్వినియోగం చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నా ఇకపోతే ఇంకా ఏమైనా ఈ గ్రామానికి సంబంధించి మిగిలిపోయిన కార్యక్రమాలు ఉంటే ఎందుకంటే ఎప్పటి నుంచేనో మనకు హంద్రీనివాకి సంబంధించినటువంటి సమస్య ఉండేది ఈ రోజు హంద్రీనివా కాలు కూడా పూర్తిగా కూడా లైనింగ్ మొదలుపెట్టినాం లైనింగ్ కూడా కంప్లీట్ అయిన తర్వాత మనకున్నటువంటి చెరువులకు లింక్ చేసేటువంటి కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది అయితే భగవంతుడు అదృష్టం మన మండలంలోనే అతి ఎక్కువ వర్షపాతం ఇక్కడే కురిపించినా నేను ఇప్పుడు చూసిన మిగతా చోట ఎక్కడా లేదు అన్ని కుంటలు దాదాపు నీళ్ళలోకి వచ్చే పరిస్థితి ఉంది ఈ రోజు రేపు వర్షాలు పడితే ఇంకా ఈ ట్యాంపు మీద పడితే పూర్తిగా కూడా చెరువులు నిండిపోయి ఎక్కడ మనకి ఇబ్బంది లేనటువంటి పరిస్థితి ఉంది ఈ రోజు హంద్రీని కాలవ కూడా పూర్తి స్థాయిలో ఈ సమయంలో లైనింగ్ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని ఈ నెలలోనే కంప్లీట్ చేసి రెండు నెలల్లో ఈ వచ్చేటువంటి రెండు నెలల్లోనే నీళ్ళన్నీ కూడా అన్ని చెరువులకి అందించాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు చేస్తే దానికి ముందే భగవంతుడు మనకు చెరువులు నింపేటువంటి కార్యక్రమాన్ని కూడా భగవంతుడే చేస్తూ ఉన్నాడని చెప్పి మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా ఇవన్నీ కూడా అంచెలంచెలుగా ఈరోజు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల పాలనలో పూర్తిగా కూడా అన్యాయం అయిపోయి ఎక్కడ కూడా ఆర్థికంగా పూర్తిగా నష్టపోయేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ముఖ్యమంత్రి అయితే అంచెలంచెలుగా ఈ ఒక్క సంవత్సరంలోనే దాదాపు ఒకేసారి అన్ని చేయలేకపోయినా అంచెలంచెలుగా మీకు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆ కార్యక్రమాలు చేయడం గాని ఈరోజు ఏవైతే లింక్ రోడ్స్ అయితే ఉన్నాయో గత ప్రభుత్వానికి ముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఏవైతే ఎక్స్టర్నల్ ఏడేట్ ప్రాజెక్ట్ కి తీసుకొచ్చామో అన్నింటినీ కూడా కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమం కావచ్చు గ్రామాల్లో ఉన్నటువంటి సిసి రోడ్లు డ్రైన్ కి సంబంధించి ఈఈజీఎస్ కింద జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఆ కార్యక్రమాలు చేయడంలో గానీ అన్ని కూడా అంచెలంచెలుగా కూడా పూర్తి చేసేటువంటి కార్యక్రమాలు గ్రామాల అభివృద్ధికి సంబంధించినటువంటి చేసే కార్యక్రమాలు కూడా చేస్తా ఉన్నారు నేను ఒకటే తెలియజేసుకుంటున్నా అప్పుడే సర్పంచ్ల గురించి కూడా రెండు మాటలు ఇక్కడ మాట్లాడడం జరిగింది ఈ రోజు పంచాయతీ బోర్డు సర్పంచ్లు పూర్తిగా కూడా కూటమి ప్రభుత్వంతో లేకపోయినా గత ఐదు సంవత్సరాలు పంచాయతీ నిధులను పూర్తిగా కూడా ఫోర్టీన్ ఫైనాన్స్ డబ్బులు ఒక్క రూపాయి కూడా గత ప్రభుత్వం పంచాయతీల్లో జమ చేయకపోయినా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా పంచాయతీరాజ్ మంత్రిగా అయిన వెంటనే వారందరికీ కూడా పార్టీలకు అతీతంగా ఈ రోజు వాళ్ళ అకౌంట్లో వేసినటువంటి ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుంది అని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఇంకొక నిర్ణయం కూడా కొత్తగా తీసుకోబోతా ఉన్నారు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ రోజు పంచాయతీ బోర్డు సర్పంచ్లు ఎవరైతే ఉంటారో వాళ్ల ద్వారానే జాతీయ గ్రామీణ హామీ ఉపాధి కింద ఇచ్చేటువంటి డబ్బులు కూడా డైరెక్ట్ గా గ్రామ పంచాయతీ సర్పంచ్లే దాన్ని ఇచ్చేటువంటి అధికారాన్ని కూడా గ్రామ పంచాయతీలకు ఇచ్చేటువంటి కార్యక్రమానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది రాబోయే కాలంలో గ్రామ పంచాయతీలకు మరి నేరుగా ప్రజలతో సంబంధాలు ఉండడం కాని వారిని గ్రామాల అభివృద్ధిలో పూర్తి స్థాయిలో బాధ్యతగా చేయడం కాని ఆ కార్యక్రమాలు కూడా రెండు ప్రభుత్వాలు చేస్తా ఉన్నాయి రాజకీయ కోణంలో కాకుండా అభివృద్ధి కోణంలో ఆ కార్యక్రమాలు తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు అందుకే భాస్కర్ రెడ్డి అప్పుడే చెప్పినట్టు ఇది రాజకీయాలు మాట్లాడేటువంటి సమయము కాదు వేదిక కాదు రాబోయే కాలంలో ఖచ్చితంగా కూడా వాటి అన్నింటినీ కూడా చేసేటువంటి కార్యక్రమాన్ని చేద్దాం అదే కాకుండా ఈ రోజు ఎవరైతే ముదరంపల్లిలో ఆ రోజు మరి ఒక పార్టీ కార్యక్రమానికి ఆ రోజు పోతా మధ్యలో సడన్ గా కూడా చనిపోయినటువంటి సందర్భం ఉందో వారికి సంబంధించి ఈరోజు ఐదు లక్షల రూపాయల చెక్కును ఆ రోజే కూడా అనౌన్స్ చేయడం జరిగింది అయితే కొన్ని కారణాల వల్ల లేట్ అయినా ఈ రోజు పూర్తి స్థాయిలో ఆ రోజు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆ కుటుంబానికి ఆ రోజు ఈ చెక్కిచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తా ఉన్నాం ఈ రోజు ఎవరైతే పార్టీ సభ్యత్వం ఉంటే సభ్యత్వం ఉండేటువంటి వాళ్ళు సడన్ గా యాక్సిడెంట్ గా చనిపోతే వాళ్లకు రెండు లక్షలు గతంలో ఇస్తే ఈ రోజు దాన్ని ఐదు లక్షలు చేసి వాళ్ళకు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ చేస్తూ ఉంది ఈ రోజు సభ్యత్వం ఉండే వాళ్ళకు కూడా భరోసా ఇవ్వడానికి మన నారా లోకేష్ గారు యువనాయకుడు ఈ కార్యక్రమాలన్నీ కూడా శ్రీకారం చుట్టేటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ ఎందుకంటే ఈ రోజు మనకు మళ్ళా కూడా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మూడు రోజులు కడపలో మహానాడు నిర్వహించేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం పార్టీ స్థాపించినప్పటి నుంచి ఒక్కసారి కూడా మనం కడపలో ఆ కార్యక్రమాన్ని నిర్వహించలా ఈ రోజు అధికారం వచ్చినటువంటి మొట్టమొదటి మహానాడు కడపలో మనం నిర్వహించుకునేటువంటి పరిస్థితి ఉంది ఈరోజు నేను కూడా ఆ కార్యక్రమానికి పోతూ పొద్దున్న మిమ్మల్ని కలిసి ఈరోజు నన్ను కూడా ఆ కార్యక్రమానికి బాధ్యతగా ఉండమని చెప్పడం జరిగింది కాబట్టి మీతో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని కంప్లీట్ చేసుకొని మధ్యాహ్నానికి నేను కూడా కడపకపోయి ఆ కార్యక్రమాలు చూడాలి కాబట్టి ఎక్కువ సమయం మీతో లేకపోయినా ఖచ్చితంగా మీరు చెప్పినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేయడానికి ఆ కార్యక్రమాలన్నీ కూడా చేతనైనంత వరకు ఈ గ్రామాభివృద్ధికి పూర్తి స్థాయిలో మేము చేసేదానికి ముందుంటామని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా జై హింద్ జై తెలుగుదేశం